Guys, అందరికీ welcome back to my channel Vaishu sister vlogs. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. సో ఇవాళ కార్తీక మాసం సెకండ్ సోమవారం కాబట్టి మేమైతే వ్రతం చేపించుకుంటున్నాము. ఎక్కడో కాదు, చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో. సో పదండి, ఇప్పుడు వెళ్ళిపోదాం. It takes 1 hour time. So మేమైతే ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము గాయస్. సో మా వ్రతం కూడా స్టార్ట్ అయిపోతుంది. మేమైతే కరెక్ట్ 7 o'clock వచ్చాము ఇక్కడికి. అండ్ మేమైతే టెంపుల్స్ని కూడా దర్శనం చేసేసుకున్నాము, ఫాస్ట్గా వచ్చాము కాబట్టి. సో వ్రతం అయితే 8:30కి స్టార్ట్ అంట. సో మేమైతే ఫాస్ట్గా వచ్చేసాము టెంపుల్కి. సో వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి. సో చూడండి గాయస్, నా వ్రతం ఎలా జరుగుతుందో మీరు కూడా చూసేయండి. ఇదిగోండి, అక్కడ కూర్చున్నారు మా అమ్మ నాన్న.
రాలేదు. మీ ఇంట్లోనే ఉంది.
నేను వీడియో తీస్తున్నా అని పంతులు గారు అడ్డంగా నిల్చుంటే నేను ఇక్కడికి వచ్చేసాను.
మీ ఇంట్లోనే ఉంది. మీ ఇంట్లోనే ఉంది. ఇంటికి పోయింది.
అండ్ here మా డాడీ అయితే కొబ్బరికాయ పట్టుకున్నారు అండ్ మా అమ్మ అక్షింతలు పట్టుకుంది.
ఇంటికి పోయింది.
ఎందుకంటే పంతులు గారు కథ చెప్తున్నారు, సో దానికోసమనే.
మీ ఇంటికి పోయింది.
సో చూడండి, ఇక్కడ మా సత్యనారాయణ స్వామి మరియు కలుషం చెంబు, బనానాస్, ఫ్లవర్స్ అండ్ మనకి ఇక్కడ రిక్వైర్డ్ మెటీరియల్ అంతా వాళ్ళే ఇస్తారు.
ఆడిపోయింది. ఆడి నాని ఇంట్లో పోయింది. నాని వాళ్ళ ఇంట్లో. నాని వాళ్ళ ఇంట్లో
ఎక్సెప్ట్ ఫ్లవర్స్ అండ్ బనానాస్ మాత్రమే మనం తీసుకెళ్ళాలి.
ఆ ఇంట్లో ఉంది. ఆ ఇంట్లో
సో మా వ్రతం అయితే చాలా బాగా జరుగుతుంది. సో ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేస్తున్నారు మా పేరెంట్స్.
దొంగ పోలీసు దొంగ ఆట ఆడుతుంది.
చాలా బాగా జరుగుతుంది వ్రతం అయితే. సో పబ్లిక్ కూడా ఎక్కువగానే ఉన్నారు ఇవాళ Monday and Saturday and Friday ఇంకా ఎక్కువగా ఉంటారు పబ్లిక్ అయితే. హారతి ఇచ్చేస్తున్నారు మా పేరెంట్స్. పంతులు గారు అయితే అక్కడ గంట కొట్టుకుంటూ అక్కడ గంట కొడుతున్నారు పంతులు గారు. మరియు ఇక్కడ ప్రజలు హారతి ఇస్తున్నారు. మా చిన్న చెల్లి చూడండి. అండ్ ఫస్ట్ హారతి అయిపోయింది, ఇది సెకండ్ హారతి అన్నమాట. మా చిన్న చెల్లి చూడండి. అండ్ మా మమ్మీ శారీ కలర్ బాగుంది కదా, మీకు కనుక నచ్చితే ఎస్ అని కామెంట్ చేసి చెప్పండి. సో చూడండి గాయ్స్. సో మా చెల్లి వాళ్ళ గురించి తెలిసిందే కదా, ఎక్కడికి పోయినా ఎక్కడికి వెళ్ళినా అల్లరే. మా వ్రతం అయితే చాలా బాగా నిష్టగా ప్రశాంతంగా జరుగుతుంది ఇవాళ. సో ఇక్కడ థర్డ్ హారతి కూడా అయిపోయింది. అండ్ ఇది లాస్ట్ హారతి అన్నమాట. సో అందరూ ప్రజలంతా నిలబడి హారతిస్తున్నారు స్వామివారికి. సో చూడండి గాయ్స్. అండ్ మీకు ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేసి చెప్పండి. So please do like, share, comment and subscribe to our channel. Keep supporting. Thanks.